కొన్ని జీవితాలు ఎంత విచిత్రంగా కనిపిస్తాయో అనడానికి ఇతనే సాక్ష్యం. వింత వింత చేష్టలను చేస్తున్న ఈ వ్యక్తిని ఒక్కసారి తీక్షణంగా పరిశీలించి చూడండి. తనేదో తలకు రుద్దుకుంటూ మంత్రమేదో జపిస్తున్నట్టు కనిపిస్తున్నాడు. ఆ చేతిలో ఉన్నది డబ్బులు. తలనొప్పిగా ఉన్నదేమో తలకు జండూబాం రుద్దుకున్నట్టే ఆ డబ్బులను రుద్దుతుండగా అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం సేవా సిబ్బందిలో ఒకరు తన దగ్గరకు వెళ్ళి మాతో వస్తావా, అన్నం పెట్టి ఆదరిస్తాము అని చెబుతుండగా రానని మొండికేశాడు. అయినా పట్టువదలని సేవకుడు బలవంతంగా లాక్కువెళ్లి అవతలి రోడ్డు దాటించాడు. తిరుమలగిరి నివాసుల సాయంతో ఆ వ్యక్తిని ఎట్టకేలకు వ్యానెక్కించారు. ఆ వ్యక్తి ఎన్ని రోజుల నుండి ఇక్కడ ఉంటున్నాడో తిరుమలగిరి నివాసి అయిన యాకుబుగారు తన గురించి వివరణ ఇచ్చారు.
నా పేరు యాకూబు, తిరుమలగిరి. ఒక 5-6 సంవత్సరాల నుంచి ఆయన ఇక్కడనే ఉంటాడు, తిరుగుతాడు, ఆడుకొని వాడే ఆడుకొని ఆనందింటున్నాడు.
ఆయనకు ఎవ్వరు లేరు.
ఆయనకు ఎవ్వరు లేరు, వాస్తవంగా ఎవ్వరు లేరు, అనాథనే.
ఎవరూ లేని ఈ అభాగ్యునికి శ్రీ పుణ్యలింగేశ్వరస్వామియే తోడైనాడు. తన పుణ్యక్షేత్రమునకే ఈ మతిలేని వ్యక్తిని రప్పించుకున్నాడు. దిగి దిగగానే ఆశ్రమంలోకి వేగంగా వెళ్ళిపోయాడు. సేవా సిబ్బంది ఈ మానసిక వైకల్యుణ్ణి వైద్యశాలకు తీసుకువెళ్లి ఆరోగ్య పరీక్షలు చేయించారు. మందుబిళ్లలు మింగించిన తరువాత భోజనాన్ని వడ్డింపజేశారు. ఆకలిగా ఉన్న వ్యక్తి కాబోలు ఎంతో ప్రేమగా తింటూ తన ఆకలిని తీర్చుకున్నాడు. అనంతరం శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి ప్రసాదించే Punarjanma కార్యానికి ఈ వ్యక్తిని సిద్ధపరిచారు. చూడండి, ఎంత మురికిగా ఉన్నాడో, ఎన్నో తీరని వేదనలతో కనిపిస్తున్నాడు. అతను ఎందుకు నవ్వుతున్నాడో కూడా తెలియదు. క్షౌరకుడు తన జుట్టును గడ్డాన్ని కత్తిరించి కేశఖండన గావించాడు. పెరిగిన గోళ్లను సైతం కత్తిరించాడు. తలకు నీళ్లు పోసి సబ్బుతో శరీరమంతా రుద్ది శుద్ధి చేశారు. ఆ తరువాత దాతలు అందించిన వస్త్రాలను ధరింపజేసి శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి చెంతకు తీసుకువెళ్లారు.
ఎంతో ఆనందభరితుడై గంటను మోగించాడు. అర్చకుని వద్దకు వెళ్ళి నుదుటిన శివనామముద్రను పెట్టించుకున్నాడు. ఎంతో వినయాన్ని ప్రదర్శిస్తూ కనబడుతున్నాడు. స్వామివారిపై ఎలా జలాభిషేకం చేయాలో తెలియక చూస్తుండగా అర్చకుడు తెలిపిన విధంగా అభిషేకం చేశాడు. స్వామివారికి పుష్పధారణ జరిగేంతవరకు మౌనంగా నిలబడ్డాడు. స్వామి ఆశీర్వాదాన్ని హారతి రూపంలో ఈ నిర్భాగ్యునికి అందింపజేశారు. పునర్జన్మను ప్రసాదించిన శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి తన బిడ్డగా అంగీకరించాడు. ఆశ్రమ హక్కును కల్పించి వైద్యశాలకు నడిపించాడు. వైద్యశాలలో అటూ ఇటూ చూస్తున్న ఈ వ్యక్తిని మరలా పరీక్షించారు. బీపీ చెక్ చేశారు. చెస్ట్ కూడా చెక్ చేశారు. కన్నులను కూడా పరీక్షించి గడ్డం కింద తగిలిన దెబ్బకు మందురాసి స్టిక్కరు అంటించారు. ఆ తరువాత భోజనశాలకు తీసుకువెళ్లి రుచికరమైన భోజనాన్ని వడ్డింపజేశారు. చక్కగా కూర్చుని ఏ చీకూ చింతాలేని వ్యక్తిగా కనిపిస్తూ తృప్తిగా భోంచేస్తున్నాడు. దీనికి కారణం మీ అందరి సాయమే. అనాథులను ఆదుకుంటున్న మహాదాతలందరికీ పాదాభివందనాలు చేస్తున్నాము. మరొక్కమారు పుణ్యక్షేత్రాన్ని దర్శించి అభాగ్యుల ఆకలి తీర్చే ప్రయత్నంగా అన్నదానం చేసి పుణ్యదానాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సర్వే జనాః సుఖినో భవంతు.